ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ మేషరాశి వారికి యథార్థంగా ఈ మాసము మొత్తం కూడా డిసెంబర్ మాసం మొత్తం కూడా ధన ఆదాయము అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే అనుకున్న పనులు అనుకున్నట్టుగా సజావుగా చేయగలుగుతారు వీళ్ళు. అయితే ఇదే ఒకటి దైవ కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు, దైవ దర్శనం చేసుకుంటారు. అంటే పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు అనేవి ఈ మాసం ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది వీరికి. గృహ నిర్మాణము చేపట్టాలి అనుకున్నటువంటి వాళ్ళైతే చాలా సునాయాసంగా గృహ నిర్మాణం అనేది తలపెట్టగలుగుతారు, అంటే ఆచరించగలుగుతారు. పరిస్థితుల ప్రభావము అనేది కూడా అలాగే కలిసి వస్తుంది. వీరు నూతన వ్యాపారము ప్రారంభించాలి అనుకున్న వారు కూడా ఈ మాసంలో నూతన వ్యాపారం ప్రారంభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. గృహంలో శుభకార్యాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రులు రావడము అనేటువంటిది వీరికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారు ఈ మాసం మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా ఆరాధించడం చాలా చాలా మంచిది. అలాగే స్టూడెంట్స్ ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళు కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ప్రతి శుక్రవారం కూడా ఒక అమ్మవారి దర్శనం చేసుకోవడం మంచిది. అది సరస్వతి మాత కావచ్చు, లక్ష్మీ అమ్మవారు కావచ్చు, మీ సమీపంలో ఏదైనా ఒక అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని రావడం చాలా చాలా మంచిది నాన్న. అలాగే ఈ మాసం మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా ఆరాధించడం వీళ్లకు చక్కని పరిహారము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.